హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel my little angel world. ఈరోజు ఈ వీడియోలో మనము డైలీ ఎవ్రీ వీక్ వెజెస్ తెచ్చుకుంటాం కదా, అవి ఎలా సేవ్ చేయాలి, అలానే నేను ఆన్లైన్లో ఒకళ్ళ దగ్గర ఈ శారీ తీసుకున్నాను. దీని గురించిన పూర్తి డీటెయిల్స్ నేనైతే మీకు అందివ్వాలి అనుకుంటున్నా. అంటే real versus online showing and price అన్ని డీటెయిల్స్ అయితే నేను ఇవ్వాలి అనేసి అనుకుంటున్నాను. ఇంకా అలానే ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఈ శారీ వచ్చిందండి. ఈ శారీ నేను ఒకళ్ళ దగ్గర చూశాను, పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు. సో ఇది నేను దగ్గర దగ్గరగా ఇద్దరు ముగ్గురు దగ్గర చూశాను. ఆన్లైన్లో ఇంకో మెంబర్ దగ్గర కూడా చూశాను. కాస్ట్ 2 టైప్స్ కాస్ట్ చెప్పారు వాళ్ళు. అండ్ ఇది ఆఫ్లైన్లో అయితే ఇన్ కేస్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే ఒక She Needs అనే షాప్లో అయితే I think 450 ఏమో ఉంది అని చెప్పేసి సంధ్య వాళ్ళ వీడియోలో చూశాను. సో అంటే దగ్గర వచ్చాక colour combination is very nice, అసలు ఆసమ్ అనమాట. కలర్ కాంబినేషన్ని చూసే నేను బుక్ చేశాను. ప్రైజ్ పరంగా అయితే దగ్గర దగ్గర డబల్ ఉందనే చెప్పొచ్చు. ఆఫ్లైన్లో ఉన్న ప్రైస్కి ఆన్లైన్లో ఉన్న ప్రైస్కి దగ్గర దగ్గరగా డబల్ ఉందనే చెప్పొచ్చు. అంత వర్తబుల్ అయితే కాదు అని అనిపించింది. నేను పెట్టినంత వర్తబుల్ అయితే కాదు అనిపించింది. సో అది వీడియోలో ఏం చెప్పారంటే గీకినా కానీ పోదు పెయింట్ అన్నారు, కానీ ఇది పోతుంది. సో వాష్ చేయాలి అంటే సోప్ వాటర్లో జస్ట్ అంటే షాంపూ పట్టు చీరలు వాష్ చేస్తాం కదా, అలా వాష్ చేస్తే దీని లైఫ్ ఏమన్నా ఉండిద్దేమో కానీ వాషింగ్ మిషన్లో వేసినా ఓకే బాగానే ఉంది క్లాత్. కాకపోతే ఏంటంటే లైఫ్ వచ్చిద్ది, ఎక్కువ రోజులైతే ఉండిద్ది అని నాకు అనిపించలేదు. ఇంకా బ్లౌజ్ పీస్ అయితే 1 మీటర్ ఉండదు. I think 80 ఉందో మరి 70 ఉందో నేనైతే చూడలేదు అది. అయితే కొంచెం 40, 38, 40 సైజు ఉన్న వాళ్ళకైతే బ్లౌజ్ సరిపోదు. ఇది ఒకటి గమనించుకోండి. అదర్వైజ్ మీకు ఇష్టం ఉంటే మీరు ఎవరి దగ్గరైనా తీసుకోండి. బయట ఉన్న వాళ్ళు ఫస్ట్ అయితే షాప్లో అయితే చూసుకోండి. ఇంకా నెక్స్ట్ నేను ఈరోజు వెజ్జెస్ తెచ్చుకున్నాను. నేను ఎప్పుడు ఏం చేస్తాను, ఎలా చేస్తాను అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేద్దాం అనేసి అనుకున్నాను. ఇంకా ఇక్కడ ఏంటంటే ఒక చిన్న ప్లాస్టిక్ కంటైనర్లో పచ్చిమిర్చికి మనం ఫస్ట్ తొడిమలు తీసుకోవాలి. అందులో నుంచి ఏంటంటే పండినవి ఉంటాయి కదా, అవి వేరు చేసేసి మనం పచ్చడికో దేనికో దానికి ఉపయోగించుకోవచ్చు.
రేయ్
ఇక్కడ చూసారా, వీడు బెండకాయల కోసం వచ్చాడు.
ఏ మూతి పగిలిపోయిద్ది.
వెళ్ళరా పైకి లేసి కూర్చో అనేసి అంటే ఇంకా పక్కకి వెళ్ళిపోయాడు అనమాట.
రైటు రా
వెళ్ళిపో పక్కకి అంటే అటు నుంచి తిరుక్కొని వచ్చేసి కరివేపాకు కొమ్మ కోసం కూర్చున్నాడు.
రా. రేయ్
కూరగాయలు తెస్తే వీడి దగ్గర మాత్రం ఏ కూరగాయలు బతకవు. అన్ని కూరగాయలు వదిలేయాలి కానీ అన్నీ తినేసేస్తాడు, అన్నీ కొరికేసేస్తాడు కూడా.
కూర్చోడా, కూర్చో, కూర్చో అక్కడ.
సో ఇంకా వాడితోటి కాస్త వాడి చూపంతా కూరగాయల మీదే ఉంటుందన్నమాట. ఇంక ఇందులో ఏంటంటే మనము కొత్తిమీర తెచ్చుకున్నా, పుదీనా తెచ్చుకున్నా, కరివేపాకు తెచ్చుకున్నా కానీ ఫస్ట్ అయితే దానిలో ఉండే పాచి పట్టిన ఆకులు అంటే కొంచెం బ్లాక్గా వచ్చి ఉంటాయి కదా, అవన్నీ తీసేసేయండి. పక్కన చూసారా ఎన్ని ఆకులు పోయినాయో. పర్వాలేదు, కాస్ట్ పెట్టి తెచ్చుకున్నాం కదా అనేసి అయితే అనుకోవడానికి లేదు. మిగతా ఆకుకూర అయితే క్లియర్గా ఉంటుంది. సో ఆ డబ్బాలో ఫస్ట్ కింద ఒక టిష్యూ పేపర్ వేయండి, పైన ఒక టిష్యూ, అంటే ఆకుకూరలు పెట్టేశాక దాని మీద కూడా టిష్యూ పేపర్ వేయండి. ఎందుకంటే మూత మీద మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు వాటర్ పట్టిద్ది కదా, ఆ వాటరు ఆ టిష్యూ పీల్చుకునేద్ది. తర్వాత ఏంటంటే టిష్యూని మార్చుకోవచ్చు ఎక్కువ రోజులు ఉండే కొద్దీ. ఇంకా అలానే కరివేపాకును కూడా ఇలా దూసేసి నీట్గా కడిగేసి ఆరబెట్టాక తడి అంతా పొయ్యాక ఇలా దూసేసి ఒక స్టోరేజ్ బాక్స్లో ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసేసుకుంటే టిష్యూ సేమ్ కింద ఒక టిష్యూ వేసేయండి, దాని మీద కరివేపాకు వేసేయండి, దాని మీద మళ్ళీ ఒక టిష్యూ పేపర్ పెట్టండి. అలా అయితే ఎన్ని రోజులైనా కానీ మనకి నిల్వ ఉంటుంది. అదేంటంటే మనకి అన్ని కూరగాయలు కొన్నా 10 రూపాయలు పెట్టి కరివేపాకు కొనాలంటే నాకైతే మహా చెడ్డ చిరాకు, అసలు ఇష్టం ఉండదు అన్నమాట. సో కాకపోతే మా కూరగాయలు ఆవిడ తీసుకోక్క అని చెప్పి ఇచ్చేసిద్ది. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఎవ్రీ వీక్ నేను ఈ ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుంటాను. సో ఈ తలుపుకి డస్ట్ బాగా పట్టింది, ఎందుకంటే మాకు రోడ్ సైడు హౌస్ అవటం వల్ల ఈ రోజు తుడిచినా రేపటికి అంతే డస్ట్ పట్టిద్ది. సో ఇలా నేనైతే ఏంటంటే ఎప్పుడు పెయింట్ బ్రష్ ఒకటి ఉంటుంది, లేదంటే ఇంకా అంతకంటే సన్న బ్రిజిల్స్ ఉన్నది ఉండేది, అది మా వాడు కొరికేశాడు అనమాట. ఇంక అందుకని ఇది ఏంటంటే ల్యాప్టాప్స్ అవి క్లీన్ చేసుకోవడానికి మేము దీంతోనే క్లీన్ చేస్తాము. సో ఇలా కొట్టేసామంటే డస్ట్ మొత్తం పోయిద్ది. ఇంకా ఇక్కడ ఏంటి అంటే మీషోలో నుంచి ఒక జ్యువెలరీ తెప్పించానండి. చాలా బాగుంది. ఎంత బాగుందంటే నేను చాలా అనే దానిలోనే మీకు తెలిసిపోయి ఉండిద్ది అనమాట. మీకు ఈ వీడియోలో అంతగా క్యాప్చర్ అవుతుందో లేదో తెలియదు, కానీ స్టోన్ క్వాలిటీ అయితే ఆసమ్ ఉంది. అసలు నిజంగా అంటే ఇది 550 అని అంటే ఎవరు నమ్మరేమో, అంత బాగుంది. నేను మీషోలో తరిచి తరిచి చూసి అసలు ఇలాంటి జ్యువెలరీకి ఇంత పెట్టడం అంటే నేను ఫర్ the first time పెడుతున్నాను. ఎందుకంటే అసలు నేను అంత కాస్ట్ పెట్టను, బిలో 200 అంతే మ్యాక్సిమం. అంటే మరీ నచ్చితే 300, అసలు 300 కూడా పెట్టానో లేదో గుర్తులేదు, కానీ ఈ జ్యువెలరీకి మాత్రం 500 పెట్టానండి. అంటే అర్థం చేసుకోండి ఎంత బాగుందో. బయట అయితే చాలా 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 బాగుంది. మీరు ఎవరైనా సరే పార్టీ వేర్ కానీ ఫంక్షన్ వేర్ కానీ అలా వేసుకోవాలి అనుకుంటే మాత్రం ఈ జ్యువెలరీ తప్పకుండా తీసుకోండి. ఇవి ఎక్కువ రోజులు ఎలా మన్నాలి అంటే అవి మనకి ఏ ప్యాకెట్లో వచ్చినాయో ఆ ప్యాకెట్లోనే మనం సర్దేసి పెట్టేసుకుంటే సరిపోయిద్ది అనమాట. ఇంక ఇక్కడంతా అయిపోయాక నేను మార్నింగ్ టిఫిన్ ఏం చేయలేదు. ఇంక సో ఆ రోజు ఏంటంటే వీడికి నేను ఆకలి వేసినప్పుడు ఎక్కువ తినను. జస్ట్ ఏంటంటే కొంచెం మిక్చర్ తిందామని వెళ్తే వాడు అక్కడికి కూడా వచ్చి నోరు తెరుచుకొని చూస్తూ ఉన్నాడు. సో 2 పల్లీలు తీసుకొని తినేసి ఇంక పక్కకు వచ్చేసాను అనమాట. వీడెంత క్యూట్ ఉంటాడంటే చేసే పనులు అంత నాటి ఉంటాయి అన్నమాట. సో ఇంక ఇక్కడ పెరుగు తోడు పెట్టడము ఒకసారి చూపిద్దాము అనుకుంటున్నాను. ఇదేంటంటే పాలు కొంచెం వెచ్చ చేస్తున్నాను. పాలు పొద్దున్న దీనిలో పోసేసి మర్చిపోయాను, తోడేద్దాం అనుకున్నానా మర్చిపోయాను. అందుకని జస్ట్ 1-2 మినిట్స్ మనకున్న పాలని బట్టి 1-2 మినిట్స్ గోరెచ్చగా అయ్యాక మనం గోరెచ్చగా చేసుకోవచ్చు. మరీ బాగా పొంగొచ్చింది నాకేం అవసరం లేదు. ఇంకా తర్వాత దాన్ని మనము మీగడేసేసి పెరిగేసి కొంచెం గిలకొట్టేసి దాని మీద ఒక డబ్బా ఏదైనా క్లోజ్ చేసి తర్వాత మనం దాని మీద ఏదైనా బరువు పెట్టామంటే పెరుగు తొందరగా తోడుకుంటుంది. లేదు అని అంటే చీకటి ప్రదేశంలో పెట్టినా కానీ తొందరగా తోడుకుంటుంది. మెయిన్ ఏంటంటే దాన్ని కదిలించకూడదు అన్నమాట. ఓకేనా? ఇంకా నేను ఇలా వేరు వేరు బ్యాగ్స్లో వేరు వేరు vegetables వేసి స్టోర్ చేస్తాను. మీలో ఎంతమంది ఇలా చేస్తారు అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ప్లీజ్. అబ్బా, మీకు ఎలాంటి వీడియోస్ నచ్చుతాయో నాకు తెలియట్లేదు. ప్లీజ్ చూసి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకేనా? Thanks for the watching.